హాయ్ గైస్, Kuwait లో ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఎక్కడైనా దొరుకుతాయి. కాకపోతే ఒక ప్లేస్ అయితే ఉందన్నమాట. అక్కడ ఏంటంటే మనకు తక్కువ ప్రైజెస్ తో ఎక్కువ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అయితే దొరుకుతాయి అనమాట. సో అటువంటి ప్లేస్ కి అయితే నేనైతే వచ్చాను. అలాగే మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫ్రూట్స్ అలాగే వెజిటేబుల్స్ ప్రతి ఒక్కటి దొరుకుతాయి అనమాట. క్యాబేజ్లు అలాగే వాటర్ మెలన్స్ ఇవన్నీ ఇక్కడ చూడండి. నిమ్మకాయలు ఎంతెంత సైజులో ఉన్నాయో. అండ్ అలాగే ఇక్కడ చూడండి కూరగాయలు మనం తీసుకునే అంటే మనం వాడుకునే వస్తువులు కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. సో కాకరకాయలు చూడండి ఎంతెంత పెద్ద అయితే ఉన్నాయి. సో దీని తర్వాత ఇవి చూడండి గైస్, క్యారెట్లు అలాగే తెల్లగడ్డలు ఎర్రగడ్డలు అన్ని దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ టెంకాయలు ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడ నేనైతే చూసి షాక్ అయితే అయిపోయాను. అలాగే మనం కర్రీ చేసుకోవడానికి ఇక్కడ ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఉందన్నమాట. అదే గైస్ కరివేపాకు ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, కొత్తిమీర ఇట్లాంటివన్నీ అయితే ఇక్కడైతే చాలా అయితే చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయన్నమాట. డైలీ స్టాక్ అయితే వస్తుంది. సో ఇంకా నేనైతే మా మేడం అంతా అయితే మొత్తం అయితే తీసుకునింది. ఇంకా తీసుకెళ్ళి ఇదంతా కార్లో పెట్టమని చెప్పింది. ఇంకా నేను అలాగే వేరే డ్రైవర్ అయితే వచ్చాము. ఇంకా మేమిద్దరం వచ్చేసరికి ఇవన్నీ తీసుకొని కార్లో అయితే పెట్టేసి ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. అలాగే ఇక్కడ వాన అయితే హెవీగా అయితే పడుతుంది, అయినా తప్పదు మాకు ఈ డ్యూటీలు. సో ఇదే గైస్ ఇవాళ వీడియోలో, ఇంకో వీడియోలో మంచి వీడియోతో మీ ముందుకు తొందరలో ఉంటాను.